ఆ తాతయ్య దగ్గరకు నాన్నమ్మ దగ్గరకు ప్రతి సంవత్సరం ఆ పిల్లాడు హాలిడేస్ లో వాళ్ళ అమ్మ నాన్న తీసుకెళ్లేవారు కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ అమ్మ నాన్న వచ్చి ఆ పిల్లాడు నిండి తెచ్చేసుకునేవాళ్ళు పదకొండు సంవత్సరాల వయసు వచ్చిన ఈ పిల్లాడు వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పింది ఏమిటంటే నాకు ఆ ప్రాంతానికి వెళ్లడం అలవాటు అయిపోయింది కాబట్టి నాన్న నువ్వు నన్ను తీసుకెళ్లి డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు నువ్వు నాకు టికెట్ కొనిపెట్టి ట్రైన్ ఎక్కిచ్చు అక్కడ తాతయ్య వచ్చి నన్ను రిసీవ్ చేసుకుంటాడు సరే నాన్న అని చెప్పేసి నాన్న టికెట్ కొన్నాడు కొడుకునేమో ట్రైన్ లో ఆ సీట్ లో కూర్చోబెట్టి ఒక లెటర్ ఇచ్చాడు నాన్న నీకు భయం వేసినప్పుడు నీ కవరు చదవరా అని చెప్పి జీవులా కవర్ పెట్టాడు ఆ కుర్రవాడేమో ఆ ట్రైన్ లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకడేమో వాడినే ఇలా చూస్తా ఉన్నాడు కొంచెం భయం భయం భయంగా కూర్చున్నాడు ఈ లోపల ఎవరో ఒక వ్యక్తి దూరంగా కూర్చుని నీకెవ్వరూ లేరా ఈ ట్రైన్ లో పోయిన వారమే ఒక పిల్లాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయి చంపేశారు నాయన అనేసరికి వాడికి భయం వేసేసి ఏడ్ చేస్తున్నాడండి ఈ లోపల మా నాన్న ఇచ్చిన లెటర్ జ్ఞాపకం వచ్చింది మా నాన్న నీకు భయం వేస్తే ఉత్తరం చదవరా అని చెప్పి అన్నాడు కదా నా ప్రియమైన కుమారుడా భయపడాల్సిన అవసరం లేదు నీ వెనక భోగిలోనే నీతో పాటు నేను వస్తున్నాను తండ్రి ఏం కోచ్లోనే కూర్చున్నాడు కొడుకును పంపించాడు కానీ ఒంటరిగా మాత్రం ఆ తండ్రి పంపించలేకపోయాడండి ఒక్కసారిగా ధైర్యం ఆనందం నీ జీవిత ప్రయాణంలో ఎటువంటి భయం నీకు వచ్చిన ఎటువంటి దిగులు నిన్ను ఆవరించిన నీకు ఒక శుభవార్త నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు నీకు మాటిచ్చాడు నేను నీతో పాటు వస్తున్నా